రాజంపేటలో వెలుగు చూసిన ఘరానా మోసం. ప్రభుత్వ చౌక దుకాణంలోని బియ్యాన్ని బహిరంగ మార్కెట్కు తరలిస్తున్న ముఠా. rajampeta pullampeta అటవీ ప్రాంతంలోని సరిహద్దులో భారీ గోడౌన్. బియ్యాన్ని వివిధ బ్రాండ్ల పేరుతో బహిరంగ మార్కెట్కు తరలిస్తున్న కేటుగాళ్లు. గోడౌన్ నిండా వందలాది బియ్యం బస్తాలు. రాజంపేట నుండి బియ్యాన్ని కర్ణాటక, తమిళనాడుకు తరలిస్తున్నట్టు ప్రాథమిక నిర్ధారణ. కర్ణాటకకు చెందిన ఓ లారీ బియ్యం అక్రమ రవాణా చేస్తూ బురదలో ఇరుక్కోవడంతో వెలుగులోకి వచ్చిన స్కామ్. అటవీ ప్రాంతంలోని గోడౌన్కు తాళాలు పగులగొట్టి బియ్యం బస్తాలు లెక్కిస్తున్న రెవెన్యూ అధికారులు.